రాజ్యాంగం బుక్ చీపుడుతూ అంబేద్కర్ అని మాట్లాడుతున్న సందర్భంలో, అంటే ప్రతి మీటింగ్లో కూడా ఆ బుక్ చూపెడుతూ మాట్లాడే సందర్భంలో ఇది ఫ్యాషన్ అయిపోయింది. అంబేద్కర్కి బదులుగా ఏ మాట్లాడాడు, అది చాలా అవమానకరము. చూసే ఉంటారు వాట్సాప్ గ్రూపుల్లో. మరి కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, రాజ్యాంగం కాపాడుకుంటాం. ఏయ్, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, రాజ్యాంగం కాపాడుకుంటాం.
రక్షించుకుందాం రాజ్యాంగాన్ని.
పెట్టుకోకు, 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 పెట్టుకోకు. జై భీమ్! జై
హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ ఈ పదాన్ని పలకరించడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది మీకు. దీని బదులు ఏ ఈ దేవుణ్ణి చేసుకుని స్వర్గాన్ని వస్తారు కదని చెప్పి అంబేద్కర్ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసింది చాలా నేరం, తప్పు అది. ఎందుకంటే ఆయన హోమ్ మినిస్టర్ పదవిలో ఉండి రాజ్యాంగాన్ని విమర్శ, రాజ్యాంగం రాసిన వ్యక్తి మీద వ్యక్తిగతంగా విమర్శ చేయడం అనేది చాలా తప్పు. అయితే దీని డ్రామా ఏంటంటే, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి బీజేపీ వాళ్ళ డ్రామా ఏంటంటే, ఈ మధ్యకాలంలో పార్లమెంట్ అదాని మీద వాళ్ళ డిస్కషన్ జరుగుతున్నాయి. ఆ డిస్కషన్ తప్పుగా పట్టించడం కోసం మీరు ఒక ఎత్తుగడేసి ఈ అంబేద్కర్ అయితే ఎప్పుడైతే విమర్శ చేశారో దేశం అంతా సరే బొగ్గుమంటది, ఈ టాపిక్ డైవర్ట్ అవుతున్న ప్లాన్లో ఉన్నారు వాళ్ళు. అయితే భారత రాజ్యాంగం ప్రకారంగా అధికారంలో వచ్చిన వీరు రాజ్యాంగం రాసిన అంబేద్కర్ని విమర్శించడం అన్నది వీళ్ళు సిగ్గు సిగ్గు. ఇటువంటి నాయకులు మనకు అనవసరం. వెంటనే దళితుల పక్కన మేము ఏమి డిమాండ్ చేస్తామంటే అమిత్ షా గారిని వెంటనే బర్తరఫ్ చేయాలి, లేదా దేశ ప్రజలకి అంబేద్కర్ కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరాలి, లేదా ఆయన ఉద్యోగం కింద ఆయన దానికి భర్తలు సస్పెండ్ చేయాలి.
అయినటువంటి పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా అదే పార్లమెంట్ సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్ క్షమాపణ చెప్పి ఆ యొక్క రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలను మేము కాపాడతామని చెప్పినప్పుడు మేము అందరం గర్విస్తాం తప్ప కానీ, లేకపోతే రాబోయే రోజుల్లో కేవలం ఈ యొక్క ఎర్రవరపేట నుంచే కాకుండా యావత్ భారతదేశం అంతా కూడా ఈ యొక్క ఉద్యమం అనేది భారత రాజ్యాంగ పరిరక్షకులు, ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయ భావాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఈ తరుణం ఉంది. కాబట్టి ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ భావజాలం, బీజేపీ ఉన్నటువంటి మతోన్మాద శక్తులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ఎన్ని యుగాలైనా ఎన్ని తగాలైనా రాజ్యాంగం ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ఈ దేశంలో కొనసాగుతూ ఉంటుందని చెప్తూ మరొకసారి అమిత్ షాను తన యొక్క మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మా యొక్క దళిత బహుజన వాదుల తరపు నుంచి విజ్ఞప్తి చేసుకుంటూ జై భీమ్ తెలియజేసుకుంటాం.